పింఛను తీసేశారమ్మా నీది పింఛను అంటే అదే ఏ గవర్నమెంట్లో తీసేశారు పింఛను?
ఆ, తీస్తే ఆయ్. ముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అండి.
జగన్మోహన్ రెడ్డి వచ్చాక తీసాడు పింఛను.
ఆయ్.
సర్టిఫికేట్లో మీకు ఎంత ఉంది వికలాంగతత్వం?
వంద శాతం ఉందండి.
అంటే వంద శాతం వికలాంగతత్వం ఉంది.
ఆయ్.
ఇప్పుడు మీకు పింఛను పీకేశాడు.
ఆయ్.
ఏ ఎందుకు తీసాడంట?
మూడు వందల పద్దెనిమిది యూనిట్లు ఆయ్.
ఈ యూనిట్లో కరెంటు బిల్లు దాటిందని తీశారు.
ఆయ్.
మీది ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మది కూడా రావట్లేదా?
మూడు వందలు యూనిట్లు మా అమ్మదే నాది కూడా తీసారండి.
ఇద్దరికి పింఛను రావట్లా.
ఆయ్.
నీలాంటి పాపం నడవలేని వాళ్ళకి, పేదవాళ్ళు, మీది తెల్ల రేషన్ కార్డేనా?
తెల్ల రేషన్ కార్డు అండి
తెల్ల రేషన్ కార్డు అయినా సరే పింఛను తీసేశారు.
తీసారండి.
మీది తీసాడు, మీ అమ్మగారు తీసాడు.
మాది తీసారండి. మళ్ళీ ఇంకోసారి కిరణ్ కుమార్ రెడ్డి అండి.
ఎప్పటి నుంచి వస్తుంది మీకు పింఛను? కిరణ్ కుమార్ రెడ్డి నుంచి.
ఆయ్, రోసయ్య గారు కూడా ఏం చేయలేకపోయారండి బాబు.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక పీకేశాడు.
ఆయ్.
మరి నీలాంటి పేదవాళ్ళ మీద, దివ్యాంగుల మీద మరి జగన్మోహన్ రెడ్డికి కనీసం కనికరం లేదు, అంత కక్ష లేదమ్మా.
ఆయ్. ఆయ్. అంత కష్టం అండి.
ఈసారి నీకు పాపం ఏదైతే తీసేసిన పింఛన్ ఏదైతే ఉందో, మీది మీ అమ్మగారిది కూడా ఏదైతే ఉందో అవన్నీ రెక్టిఫై చేస్తాం.
ఆయ్. ఆయ్. ఆయ్.
చాలామందికి ఇలాగే పెన్షన్లు తీసేశారు.
ఆయ్. ఆయ్.
నీకు ఇలాగే నాలుగైదు లక్షల మంది పింఛన్లు పీకేశాడు.
ఆయ్. ఇంత దుర్మార్గం ఏంటండి? నా- మా ఇంట్లో కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని అలా మళ్ళీ రేషన్ కార్డు కూడా తీసేస్తామన్నారండి.
అరే ఇవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం అమ్మా, కరెక్ట్ చేద్దాం.
ఆయ్.
నీకు న్యాయం జరిగేలాగా చేద్దాం.
ఆయ్.
మీకు మళ్ళీ మీ అమ్మగారికి పింఛన్ ఇచ్చే విధంగా మనం కూడా కృషి చేద్దాం ఖచ్చితంగా.
ఆయ్.
నీలాంటి వాళ్ళందరి కోసమే మేము పనిచేస్తాం ప్రభుత్వం.
చంద్రబాబు నాయుడు గారు రావాలని కష్టపడ్డామండి, మా ఇంటికి వచ్చారండి.
అంతే, నీకు న్యాయం జరగాలి.
ఆయ్.
నీకు ఎప్పుడు పర్లేదు, అండగా ఉంటాం నీకు.
ఆయ్.
జగన్మోహన్ రెడ్డి తీసేసిన పింఛను మళ్ళీ నీకు ఇప్పిస్తాను, నీకు మీ అమ్మకి. అమ్మా ఓకే.
ఆయ్.
బెడ్ మీద ఉంటారు. చంద్రబాబు నాయుడు గారే పెంచారు అప్పట్లో, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సందర్భం మీకు ఇది వరకు ఐదు వేల రూపాయలు ఉండేది మీకు పింఛను కాబట్టి ఏం బాధపడకమ్మా, మేము అండగా ఉంటాం, తోడుగా ఉంటాం, మీకు ఇబ్బంది లేదు, పర్లేదు. చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఐదు సంతకాలు పెట్టారు. అందులో రెండవ సంతకం పింఛన్లు పెంచాను. దాని అన్నమాట ప్రకారం ఇది మీకు పదిహేను వేల రూపాయలు.
Okay sir.
ఏం పేరు నీ పేరు? మేరీ. పింఛను ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా పెంచలేదు. మరి మానవత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారు, అర్థం చేసుకోండి. అటువంటి పాపం దివ్యాంగులకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మూడు వేలే తప్ప ఒక్క రూపాయి పెంచలేదు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చాక ఇప్పుడు మళ్ళీ ఆ మూడు వేలని మళ్ళీ హ్యాపీనా? సంతోషమా? ఇంతకుముందు మూడు వేలు వచ్చింది, ఇప్పుడు ఆరు వేలు వస్తుంది. చదివిస్తే బాగా చదువుకున్నాం. ఏం పేరమ్మా? భాగ్యవతి గారు. మే నెలలో వెయ్యి రూపాయలు, జూన్ నెలలో వెయ్యి రూపాయలు, అంటే ఆ మూడు వేలు ప్లస్ ఇప్పుడు ఈ నెల వచ్చి నాలుగు వేలు, అమ్మా ఏడు వేల రూపాయలు. అమ్మా మీకు ఎంత చేసినా కూడా తక్కువే, మీ వృద్ధులకి ఎంత సేవ చేసినా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా ఆయన అమ్మా పర్లేదు పర్లేదు పర్లేదు, మీ మనవాళ్ళు అంటున్నాయి, మనవాడు మనవాడు మనవాడినాయి, తప్పేం లేదు మాకమ్మా, మీకు మనవాళ్ళు అంటుండే. నేను కూడా మామూలుగా ఎట్లా మీలాంటి సేవ చేయడం మాకు అదృష్టం, మీకు సేవ చేసే భాగ్యం. అమ్మా ఏం పేరమ్మా? అమ్మా
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
శుభోదయం అండి. ఎవరైతే వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, సమాజంలో ఆదరణ లేక నిరాదరణకు గురవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి పింఛను ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో ముప్పై ఐదు రూపాయలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ని ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ. ఎవరైతే మరి ఈ యొక్క వృద్ధులు, వితంతులు, దివ్యాంగులతో పాటు ఎవరైతే ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో, ఇంకా అంటే ఇట్లా ఎవరైతే సమాజంలో పెన్షన్ పొందలేనిటువంటి వాళ్ళను కూడా ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో వాళ్ళకు కూడా పెన్షన్లు ఇచ్చినటువంటి ఘనత ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరందరూ కూడా చూశారు. మరి అన్న మాట ప్రకారం అధికారంలోకి వచ్చినటువంటి మరునాడే మరి ఏదైతే ఈ పెన్షన్ పెంపు మీద సంతకం పెట్టడమే కాదు, మొట్టమొదటి ఒకటవ తేదీనే ఆ పెంచినటువంటి పింఛను మరి ఏప్రిల్ నెలలో ఏదైతే చెప్పామో మరి ఏప్రిల్, మే, జూన్ అప్పుడు ఆ బ్యాలెన్స్ ఏప్రిల్ వెయ్యి, మే వెయ్యి, జూన్ వెయ్యి, మూడు వేలు ప్లస్ ఇప్పుడు పెంచినటువంటి పింఛను నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు రూపాయలు రేపు ఒకటవ తేదీన ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు మరి అందుకుంటున్నటువంటి పరిస్థితి. పాపం నిజంగా దివ్యాంగులు, ఎందుకంటే నేను కూడా చూస్తూ ఉన్నా, ఎక్కడైనా గ్రౌండ్ లెవెల్కి వెళ్తూ ఉన్నప్పుడు పాపం మెంటల్లీ డిజార్డెడ్ కానీ అదేవిధంగా ఫిజికల్గా కానీ, అంటే తమ పనులు తాము చేసుకోలేక తల్లిదండ్రులకి బంధువులకి ఎంతో భారం అవుతున్నటువంటి స్థితిలో వాళ్ళకి సేవ చేస్తున్నందుకు నిజంగా తల్లిదండ్రుల్ని వాళ్ళ బంధువులకి చేతులెత్తి దండం పెట్టినా కాళ్ళకు మొక్కినా కూడా వాళ్ళు నిజంగా వాళ్ళు చేసే సేవ అటువంటిది. అటువంటి వాళ్ళకి కనీసం ఆ పింఛను పెంచి ఇస్తే పాపం ఆ కుటుంబానికి కొంచెం భారం తగ్గి ఉండేది. కానీ దురదృష్టం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఆ దివ్యాంగులకి ఇచ్చేటువంటి మూడు వేలు పింఛన్ని ఒక్క రూపాయి కూడా పెంచాలనేటువంటి ఆలోచన ఆయనకు రాలా. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మానవత్వంతో మూడు వేల రూపాయలని వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పెంచడం కాదు, మూడు వేల రూపాయలని డబల్ ఆరు వేల రూపాయలు చేసి ఈరోజు ఆ కుటుంబానికి అందిస్తూ ఉన్నారు. ఎవరైతే శాశ్వత వికలాంగతత్వం ఉండి, ఎవరైతే బెడ్ మీద ఉండి పనులు చేసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే మరి ఉన్నారో, అంటే ఈ యొక్క పక్షవాతం కానీ లేదా డయాలసిస్ కానీ ఇట్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు కూడా మరి పెర్ మంత్ మరి వాళ్ళకి ఇచ్చేటువంటి ఆలోచన ఏదైతే రేపు ఒకటవ తేదీ నుంచి ఏదైతే అమలు జరుగుతుందో మరి ఇది ఒక రకంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు. రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ చేసేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఐదు సంవత్సరాల్లో పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు మన నెత్తి మీద పెట్టినా కూడా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడం కోసం ఈవేళ ఇంత పెద్ద ఎత్తున మరి ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులను ఆనుకునేటువంటి విధంగా మరి మొదటి తేదీనే వాళ్ళందరికీ కూడా ఇంటింటికి పింఛను ఇవ్వడం చాలా సంతోషం. జగన్మోహన్ రెడ్డి గతంలో అంత మోసం దగ. లాస్ట్ టైం కూడా నేనే స్వయంగా సచివాలయాలకు వెళ్ళి, ఎందుకంటే మూడవ తేదీ వచ్చింది, మూడవ తేదీ వస్తే పెన్షన్లకి ఇంకా డబ్బులు అందరిలా పెన్షనర్లకి వాళ్ళందరూ కూడా సచివాలయాల దగ్గరికి వచ్చి కూర్చున్నారు. ఏదైతే వాలంటీర్స్ని ఇవ్వద్దంటం వల్ల వీళ్ళకి పెన్షన్ ఇవ్వలేకపోతున్నాం, ఇంతమంది మూడవ తారీఖు వచ్చేసింది, ఇన్నే పెన్షన్లు అందలేదు, కేవలం వాలంటీర్స్ని పక్కన పెట్టడం వల్లని ప్రభుత్వం దుష్ప్రచారం చేసింది. ఆ రోజు నేను ప్రతి సచివాలయం దగ్గరికి వెళ్ళా, ఐదారు సచివాలయాలు సచివాలయాలు ఆ రోజు మూడవ తేదీ ఏమో మీ సచివాలయానికి ఎంత వచ్చిందని అడిగా అమౌంట్, మాకు మాకు తొమ్మిది వేల రూపాయలు వచ్చిందని చెప్పారు మూడవ తేదీ. బయట చూస్తే తొంభై ఎనభై మంది వెయిట్ చేస్తున్నారు ఆ రోజు. అంటే తొమ్మిది వేలు అంటే ముగ్గురికి వస్తుంది పెన్షన్. అంటే మూడవ తేదీ వచ్చినా కూడా గవర్నమెంట్ ఒక డబ్బులు వేయలా. ఏదైతే మొన్న మే నెలకి సంబంధించినటువంటి పెన్షన్ అంటే వాళ్ళు వేయకుండా మరి మూడు రోజులైనా కూడా పెన్షన్ వేయలే. అక్కడ తొమ్మిది వేలు వేస్తే ఎంతమందికి ఇస్తారు?
అంటే వాళ్ళు చేసినటువంటి తప్పులను కూడా ప్రతిపక్షాల మీద నెట్టేసేటువంటి విధంగా వాళ్ళు అసత్యాలు, అబద్ధాలు ఆ రోజు ప్రచారాలు చేసినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు అట్లా కాదు. ఇప్పుడే మన కలెక్టర్ గారు, ఇప్పుడు మన వెస్ట్ గోదావరి అదేవిధంగా ఏలూరు కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మా పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరైతే అధికారులు కూడా మాట్లాడడం జరిగింది. అమౌంట్ నిన్ననే మొత్తం అంత అమౌంట్ కూడా బ్యాంకుల్లోకి ఇవ్వడం జరిగింది. బ్యాంకుల నుంచి కూడా ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది సచివాలయం వారికి కూడా విత్డ్రా చేసేసి ఆ సచివాలయ అడ్మిన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతిలో కూడా పెట్టడం జరిగింది. ఆ సచివాలయ చేతిలో ఆ అడ్మిన్లో ఉన్నటువంటి అమౌంట్ ఈరోజు నైటు ఎవరైతే ఆ యొక్క సిబ్బంది ఎవరైతే ఉన్నారో దాని ప్రకారం వాళ్ళ అమౌంట్ ఈ నైట్ అందజేస్తారు. ఆ అమౌంట్ తీసుకుని మార్నింగ్ ఆరు గంటలకే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అంటే మోసం దగా.